తెలిసింది? ఎన్ని గంటలకు తెలిసింది?
9కి తెలిసింది. నేను
నైట్.
ఇప్పుడే తెలిసి ఇప్పుడే.
9కి తెలియగానే మా ఇంటి దగ్గరనే కదా, మేము మచ్లి బజార్లోనే ఉంటాం, ఏకశిలానే.
మీ ఇంటి పక్క ఉంటాడు.
ఏమవుతాడు?
మచ్లి బజార్, హన్మకొండ మచ్లి బజార్.
ఏమవుతాడు?
బామ్మర్ది వాడు,
ఆహా, అదే ఇప్పుడు సిస్టర్.
వాళ్ళ హస్బెండ్.
చెప్పన్నా.
కనిపించేది రోజు కనిపించేది బండి మీద,
ఉమ్.
ఒక 15 డేస్, 15 డేస్ కానుండి ఇబ్బంది, 15 డేస్ కానుండి ఇబ్బంది పడుతాడు.
నమస్తే పెట్టేది, హాయ్ అనేది, బాయ్ అనేది. ఆడి వరకు ఉండేది, ఆడి వరకు ఉండేది.
ఉమ్.
15 డేస్ కానుండి అసలు ఎవరితో సరిగ్గా మాట్లాడతలేడు,
అర్థం కావట్లే.
ఇక లోలో పోయిండు,
లేదు, ఇంకా టైం పడుతుంది.
ఉమ్.
డిప్రెషన్లోకి వెళ్ళిపోయిండు.
లోలో పోతాడు. ఇక మళ్ళీ ఎవరన్నా కదిలిస్తే మంచిగా ఉండు.
ఉమ్.
ఆ గ్యాప్
ఉమ్.
ఎవరు కదిలిచ్చినా ఏం మాట్లాడతాడు ఎవరితో.
కొద్దిగా కదిలిచ్చుంటే బయటపడు. లాస్ట్ టైం కూడా అట్లనే చేసిండు.
ఉమ్. అంటే సూసైడ్ అంట? సూసైడ్ ఐటమ్ చేసిండు ఎవరు? ఎట్లా?
ఏమో తీసుకున్నాడు అన్న అన్నారు, ఏం తెలియదు. వాడు ఎవరికి బయటికి ఏం డిస్క్లోజ్ చేయడు కదా.
ఉమ్.
రెస్పెక్ట్ ఎంత ఇచ్చేది తెలుసు, ఎవరికైనా ఇచ్చేది వాడు రెస్పెక్ట్.
ఉమ్.
చిన్న అని కాదు, పెద్ద అని కాదు, ఎవరికైనా ఇచ్చేది రెస్పెక్ట్.
7 ఇయర్స్ అట.
నా మ్యారేజ్ అయినప్పటి నుంచి లేవు. నా మ్యారేజ్ అయ్యి 1.5 year, 1 year మంచిగానే ఉన్నాడు.
ఉమ్.
ఇంటికి పోయేది, వచ్చేది, మా ఇంటికి వచ్చేది.
నాకు ఆస్తి ఏం వద్దని బయటకు వచ్చింది వాడు.
ఉమ్.
లేదు లేదు, ప్రాపర్టీ మొత్తం ఇచ్చేసిండు.
నాకు చేయలేను.
అంటే ఆయన షేర్ వచ్చిన షేర్ మొత్తం ఇచ్చేసిండు. 30 lakhs ఏమో ఇచ్చిండు అంటున్నాడు, 25
ఉమ్. ఉమ్.
ఎవరికి?
30.
మదర్.
ఉదయ్ యోగికి ఇచ్చేసిండు.
ఆహా, సరెండర్ చేసుకున్నాడు.
సరెండర్ చేసుకున్నాడు, ఇచ్చేసిండు. వద్దురా నువ్వు ప్రశాంతంగా ఉండని చెప్పి ఇచ్చి పంపించేసిండు.
ఉమ్.
ఇక మాతోటే ఉంటుంది మా అక్కడ.
ఆహా.
ఉమ్.
మన మదర్ కూడా అమ్ముకుండే జనగాంలో.
లేదు, జనగాంలో ఉంటుంది. మా మిస్సెస్ జనగాంలో జాబ్ చేస్తారు కదా, అక్కడ
ఆహా.
సిస్టర్, అరే యోగి వాళ్ళ సిస్టర్ ఏం చేస్తుందా?
ఫార్మసిస్ట్,
అవును.
Government hospital.
Government
ఇప్పుడు యోగి వాళ్ళ అమ్మాయి ఏం చేస్తుంది? మిస్సెస్ వాళ్ళ
పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది అని అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు.
గవర్నమెంట్ జాబేనా?
Private.
Private job.
out sourcing చేసిండు లేదు, మాటలేదు.
వాడు వాని పర్సనల్ విషయం బయట ఎవరితో మాట్లాడు. నాకు ఈ ప్రాబ్లం ఉన్నదని అంటే మొత్తం వచ్చి సాల్వ్ చేసిపోతాడు.
మాట్లాడినా కూడా.
మన ప్రాబ్లం రెడీ చేస్తాడు. ఏం లేవు మాకు వాళ్ళకి వానికి అసలు గొడవలే లేవు.
తీసుకో అంటాడు, బయట తీసుకో అంటాడు.
వాడు గొడవ పెట్టుకునే రకం కూడా కాదు. ఏడ రోడ్డు మీద నన్ను కలిసి ఇంకో వచ్చి కాలు మొక్కుతాడు. వానికంటే ఒక 6 నెలలు చిన్న నన్ను అయినా కాలు మొక్కుతాడు బావా అని.
అదే బావాను.
అంత రెస్పెక్ట్ ఉంటుంది. రోడ్డు మీద, నడి రోడ్డు మీద కూడా మొక్కుతాడు. పెళ్ళైన కొత్తలో మొక్కుతా అంటే నేనే పిలిచి తీర్చిన. మనం ఏ జనరేషన్లో ఉన్నాం అది ఏం లేదు.